వ్యాపారం బిజినెస్ అన్నమాట, బట్టలది. ఆల్రెడీ ఆయన మీ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఆయన అది చేస్తున్నది పార్ట్ టైం చేస్తున్నారు ఫ్రెండ్స్. స్టిల్ ఇప్పటికీ చాలా హ్యాపీగా హెల్దీగా ఆయన మాటల్లోనే విందాం. అలాంటి great person mister Durga Kishore గారు, welcome sir, welcome to the stage and మీ యొక్క ప్రొడక్ట్స్ యొక్క డెమోస్ అండ్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని వాళ్ళకి తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you, thank you very much friends. Good and sir, welcome sir, welcome.
Thank you thank you sir, thank you very much అండి ఖాన్ గారు.
ఒక్కసారి మీరు అందరూ welcome చేయండి సార్ కిషోర్ గారికి
Thank you thank you very much అండి ఖాన్ గారు.
అందరూ కూడా.
ఎక్స్ట్రాడినరీగా ఈరోజు ప్లాన్ ప్రజెంటేషన్ అయితే తెలియజేశారు. ఇన్కమ్ ప్లాన్ అనేది ఎలా వస్తుంది, మీ యొక్క లైఫ్ని ఏ విధంగా మార్చుకున్నారు అనే దాని గురించి కూడా తెలియజేశారు. చాలా చాలా సూపర్. అలాగే నాకు ఇచ్చిన అవకాశం కూడా నేను చాలా సద్వినియోగించుకుంటాను. మన ఫ్రెండ్స్ ఎవరైతే కొత్తగా వచ్చారో ఇప్పుడు దాకా ఇన్కమ్ ప్లాన్ అనేది తెలుసుకున్నారు. అలాగే షాప్ని చేంజ్ చేస్తే వచ్చే ఆరోగ్యం ఎలా వస్తుంది, క్వాలిటీ, ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి నేను డెమాన్స్ట్రేషన్ చేస్తూ చూపిస్తానండి. ముందుగా నా గురించి నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు DURGA KISHORE, సార్ చెప్పారు, నాది అమలాపురం అండి. యాక్చువల్గా ఈ బిజినెస్ అయితే పార్ట్ టైం బేస్గా చేస్తున్నాను. నేను దీంట్లో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఆ ప్రాబ్లమ్స్ తగ్గడంతో దీంట్లో నేను సీరియస్గా వర్క్ చేయడం మొదలుపెట్టానండి. అయితే నా ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేదండి, డస్ట్ అలర్జీ ఉండేది, ఆస్మా ఉండేదండి. సార్ ఇది మీకేంటి సార్, చాలా మందికి ఉంది సార్, బయట మాకు తెలిసిన వాళ్ళందరికీ, మా మావయ్యకి ఉంది, మా బాబాయ్కి ఉంది, ఎందుకు మా ఇంట్లోనే ఉంది అని మీరు అనుకోవచ్చండి. కానీ ఒకటే చెప్తున్నానండి, ఆ ప్రాబ్లం పడ్డ వాళ్ళకే తెలుస్తుంది అంటే చూడండి బాధ. అలాగా నేను ఈ ప్రాబ్లమ్స్ని చాలా ఎక్కువగా ఫేస్ చేశానండి. అందుకని డాక్టర్స్ మార్చుకుంటూ వెళ్ళాను, కానీ నా ప్రాబ్లం అయితే తగ్గలేదండి. ఎప్పుడైతే నేను దీంట్లో రియలైజ్ అయ్యానో, ప్రోడక్ట్ని మార్చుకున్నానో, అప్పుడు నా ఆరోగ్యం మెరుగుపడుతూ వచ్చిందండి. దాంట్లో అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది ఏంటంటే change the shop change the life. Sir అసలు షాప్ని ఏం షాప్ని చేంజ్ చేస్తే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది అంటే నేను ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు సార్ ఆల్రెడీ చెప్పారు, చాలా ప్రోడక్ట్స్ గురించి మీకు చూపించడం జరిగింది. Home care, personal care, beauty care, agriculture, ఇలా చాలా కేటగిరీస్ చూపించారు. దాంట్లో మన రోజు ప్రతి ఒక్క వ్యక్తి వాడే ప్రోడక్ట్ గురించి, ప్రతి ఒక్క ఇంట్లోనూ వాడే ప్రోడక్ట్ గురించి నేను చెప్తాను. హోమ్ కేర్ తీసుకుంటాను ఫస్ట్ కేటగిరీ చూసుకుంటే, హోమ్ కేర్ని మార్చగలిగితే మనకు ఆరోగ్యం వస్తుందని ఎంతమంది నమ్మగలరు? ఇంట్లో వాడే కెమికల్ని అవాయిడ్ చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని వాడితే ఆరోగ్యం వస్తుందని ఎంతమంది నమ్మగలరు ఫ్రెండ్స్? చార్ట్ చేయండి. అవునా కదా? అంటే ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే ఫ్రెండ్స్, తెలియని విషయాలు అయితే నేను ఏది చెప్పట్లేదు. అయితే మనకి తెలిసిన విషయాలైనా ఒక్కసారి గుర్తు చేసే అవకాశం తీసుకుంటున్నానండి, ఓకేనండి. అయితే ఇప్పుడు మనందరికీ శుభ్రత అన్నది చాలా ఎక్కువైందండి. ఇంటి శుభ్రత అన్నది చాలా ఎక్కువైంది. ఎప్పటి నుంచి? కరోనా తర్వాత నుంచి. నైంటీ పర్సెంట్ వాడేది ఏంటండి? నైంటీ పర్సెంట్ ఫ్యామిలీస్ ఇంట్లో వాడేది ఇదే బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ని తీసుకున్నాను. మరి మన ఐఎంసీలో ఏం బ్రాండ్ ఉంది సార్ అంటే కనుక మన దాంట్లో ఫ్లోర్ గోల్డ్ ఉందండి. ఇది ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ అండి. దీనిని మనం ఈ ప్రోడక్ట్ అయితే కనుక గచ్చులు క్లీన్ చేయడానికి బకెట్ వాటర్కి ఒక మూత కానీ రెండు మూతలు కానీ వేస్తుంటాం, అవునండి. నేను ఇప్పుడు రెండు గ్లాసులను వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాసులో మనం రోజు వాడే నిత్యము వాడే ninety nine point nine percent జర్మికిల్స్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు సార్ ఇది ఇలాగా మీకు ఎందుకు వేయడం అంటే కనుక మనకి ఏంటంటే ఏదైనా సరే చెప్పడం కాదండి, మాటలు కాదు, చేతలు చూపిస్తేనే ఆ రియలైజేషన్ వేరండి. దీంట్లో కొంత లిక్విడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అయితే మన దాంట్లో ఉన్న ఐఎంసి ఫ్లోర్ గోల్డ్ని కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇది డైరెక్ట్గా వాడక్కర్లేదండి, రెండు లీటర్ వాటర్ బాటిల్ మిక్స్ చేసి స్టోరేజ్ చేసుకోవచ్చు. గచ్చులు క్లీన్ చేసేటప్పుడు అర బకెట్ వాటర్కి నాలుగైదు మూతలు వేసుకుంటే చాలండి. కానీ ఇప్పుడు అంత స్టోరేజ్ ఇవన్నీ కాకుండా నేను డైరెక్ట్గా డ్రాప్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. లేదనుకోండి డ్రాప్స్ రూపంలో కూడా వేయచ్చు. చూడండి ఇక్కడ వన్ టూ త్రీ డ్రాప్స్ వేస్తానండి. ఇది ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ని క్లీన్ చేయడానికి అయితే సరిపోతుందండి. ఇది కాన్సన్ట్రేట్. అయితే ఈ రెండిట్లోనూ రెండు డ్రాప్స్ వేసాను, పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ రెండిట్లోనూ ఇలా చూపిస్తే దీంట్లో ఏది బాగుంది, ఏది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఏది హాని చేస్తుందని మీరు ఏమైనా చెప్పగలరా? నేను చెప్పలేనండి. అందుకని మనది అందరికీ తెలిసిన ప్రోడక్టేనండి. ఇది కామన్గా అందరి ఇంట్లోనూ వాడేదే. ఇదేంటండి, ఇది టర్మరిక్ పౌడర్, పసుపు. పసుపు గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? ఎవరు లేరు, అవునండి. ఇప్పుడు టర్మరిక్ గురించి చెప్పాలంటే కనుక ఇది నేచురల్ యాంటీబయాటిక్ అండి. పెద్దలు అమ్మమ్మలు నానమ్మల కాడి నుంచి కూడా మనకు తెలుసు ఈ ప్రోడక్ట్ అన్నది. అంటే దెబ్బ తగిలినా ఏదా ఏదైనా గాయమైనా అమ్మమ్మలు వంటింట్లోకి వెళ్ళి పసుపు పెట్టడం అన్నది అలవాటు, ఎందుకంటే నేచురల్ యాంటీబయాటిక్ అది. ఇది వాటర్లో కలిపి ఏ రంగు వస్తుంది ఫ్రెండ్స్? ఎల్లో కలర్ వస్తుంది. పాలలో కలిపితే పాలు కూడా ఎల్లో కలర్ వస్తుంది. ఇప్పుడు దీనికి కెమికల్ యాడ్ అయింది అనుకోండి, రియాక్షన్ ఇస్తుంది, రెడ్ షేడ్ అవుతుందండి. ఇప్పుడు చాలా మందికి తెలుసు ఈ విషయం. ఇది ఇప్పుడు రెండిట్లోనూ వాటర్ వేసాను, రెండిట్లోనూ మనం రోజు అంటే వాడే శుభ్రం చేసే క్లీనింగ్ చేసే లిక్విడ్ వేసాను, మన ఐఎంసీ ఫ్లోర్ గోల్డ్ కూడా వేసాను. ఇప్పుడు రెండిట్లోనూ కూడా టర్మరిక్ వేస్తున్నానండి. పసుపు కలర్లో ఉందనుకోండి కెమికల్ లేనట్టు, పసుపు కాకుండా కలర్ మారిందనుకోండి కెమికల్ ఉన్నట్టు. చూద్దామండి, కెమికల్ మంచిదా ఆర్గానిక్ మంచిదా అంటే మీ అందరికీ తెలిసిందే. చూద్దాం, మన ఐఎంసీ ఫ్లోర్ గోల్డ్లో వేస్తున్నానండి ఫస్ట్. అలాగే మన రోజు వాడే ninety nine point nine percent జర్మికిల్స్లో కూడా వేస్తున్నానండి. ఇదే కదండి దాని మీద రాసి ఉంటుంది. ఓకే, అయితే మన ఫ్లోర్ గోల్డ్ దేంతో తయారవుతుంది ఏంటి అంటే కనుక ఇది అలోవెరా, నీమ్ నీమ్ ఆయిల్, అలాగే ఫైల్ ఫైన్ ఆయిల్ తోటి తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్స్ట్రాడినరీ అండి, మనందరికీ తెలుసు. వేప, నీమ్ ఆయిల్ అంటే ఏంటండి? వేప వేపరసం. వేప మంచిదా కాదండి? చాలా మంచిది. ఇది వరకు మన పూర్వకాలంలో అంతా కూడా వేపతో ఎక్కువ వాడేవారు, క్లీన్గా ఉండేదండి. ఇప్పుడు చూడండి, మనం రోజు వాడడానికి ఈ లిక్విడ్ వాడేవనుకోండి, ఇది కెమికల్ ఉందా కెమికల్ ఫ్రీ ఉందా అంటే అర్థమైపోయింది. ఏం కలర్ వచ్చిందండి? ఇది ఎల్లో కలర్ వచ్చిందండి. అంటే కెమికల్ ఉందా లేదండి? లేదనే విషయం అర్థమైందండి. అంటే ఇది వాడచ్చు, సూపర్. అలాగే ఇప్పుడు దాకా మనం వాడుతున్న లిక్విడ్ ఒకటి ఉంది, ninety nine point nine percent germicills అని రాసి ఉంటుంది. ఇది ఏం కలర్ వచ్చిందండి? రెడ్ షేడ్ వచ్చింది. అంటే నేను ఇప్పుడు దేని గురించి చెప్తున్నానంటే కనుక ఇది వాడచ్చా? ఇప్పుడు దాకా మంచిది అనుకుని తెలుసుకుని వాడుతున్నాం. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇలా చూసిన తర్వాత ఏది వాడతారు? ఇది వాడతారా, ఇది వాడతారా?
చెప్పండి సార్, నాకు మాకు మైక్ ఆన్లో లేదు సార్, మీరు చెప్పండి అంటే ఎలా చెప్తాం అంటే చెప్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మనకు తెలియకుండా ఇది వాడుతున్నాం క్లీనింగ్ పర్పస్లో. ఇప్పుడు ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో ఆర్గానిక్ ప్రోడక్ట్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు అనే విషయం తెలిసినప్పుడు మార్చుకోవచ్చు కదండి. ఇలా డెమో చేసినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కళ్ళు వాడడానికి అయితే ఇంట్రెస్ట్ చూపుతారు ఫ్రెండ్స్. దాంతో పాటుగా ఇంకొక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఆడవాళ్ళు, దాని గురించి కూడా నేను క్లియర్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్ వాడుతున్నారు కదండి, ఈ లిక్విడ్ వాడడం ద్వారా చాలా మందికి చూడండి, లేడీస్కి గోర్ల దగ్గర గ్యాప్ వచ్చేస్తుంటుంది, పొరలు ఊడిపోతుంటుంది, చేతులు హార్డ్ అయిపోతుంటుంది, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ ఆ ప్రాబ్లం దీనివల్ల వచ్చిందనే విషయం ఎవరికీ తెలియదు, నాకు కూడా తెలియదండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నేను ఇదే బ్రాండ్ వాడేవాడిని, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవారు, దాని గురించి ఇదే బ్రాండ్ వాడేవాడిని. మా ఇల్లాలు కూడా ఇక్కడ పరువు ఊడిపోయిందండి, ఆ ప్రాబ్లం ఫేస్ చేసేదండి. ఆవిడ బాధపడుతుండేది ఏదో ఒక కూరలో చూసేటం తప్ప దీనివల్ల వచ్చిందన్న విషయం తెలియదండి. ఎప్పుడైతే ఈ డెమో చూసానో నేను రియలైజ్ అయ్యాను ఫ్రెండ్స్. అప్పుడు వెంటనే మా ఇంట్లో ఇలాంటి బ్రాండ్ వాడే దాని ప్లేస్లో ఈ ప్రోడక్ట్ వాడడం మొదలెట్టాను. ఆవిడకి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోనే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయిందండి. అంటే రెండు మూడు సార్లు కడుగుతారు కదా ఈ లోపల క్లీనింగ్. అయితే ఈ ట్వంటీ డేస్ వన్ మంత్ లోపల ఆవిడ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటప్పటికి నేను చాలా హ్యాపీగా రియలైజ్ అయ్యాను. ఇదే విషయాన్ని నలుగురికి షేర్ చేయడం మొదలెట్టాను ఫ్రెండ్స్. అంతే నేను చేసింది, వేరే ఏమీ చేయలేదు. ఈ బ్రాండ్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పడం మొదలెట్టాను. చెప్పడంతో పాటుగా ఇలా చూపించాను నేను. వెంటనే అందరూ కూడా సరే అయితే దీని రేటు మాకైతే నలభై ఎనిమిది రూపాయలకి వస్తుంది, టూ హండ్రెడ్ ఎంఎల్, ఇది పలానా మా పక్కన కిరాణా షాప్లో దొరుకుతుంది, మరి ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది అన్నారు. ఐఎంసీ స్టోర్లో దొరుకుతుంది అన్నారు. ఎంత సార్ రేట్ అన్నారు. ఇది దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ అండి M R P, M R P one fifty rupees. ఇది రెండు లీటర్ లిక్విడ్ అవుతుందండి. అలాగే ఇది రెండు లీటర్ లిక్విడ్ కావాలంటే వాటర్లో మిక్స్ చేయొచ్చా? చేయగలమంటారా? కొనుక్కోవాలి మరలా రెండు లీటర్లు. రెండు లీటర్ లిక్విడ్ ఎంత అవుతుందండి అప్పుడు? నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుందండి. ఇక్కడ ఇక్కడ రెండు లీటర్ లిక్విడ్ నూట యాభై రూపాయలు అయిందండి. మీరు అబ్జర్వ్ చేయండి, నాలుగు వందల ఎనభై రూపాయలకి రెండు లీటర్ లిక్విడ్ తోటి నాకు కెమికల్ ప్రోడక్ట్ కొనుక్కుందామా? ఇక్కడ నూట యాభై రూపాయలకి రెండు లీటర్ లిక్విడ్ అవుతుంది ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇది కొనుక్కుందామా అంటే చాలా మంది అన్నారు దీనికే మొగ్గు చూపారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఒక్కసారి మీ ఇంటికాడ అన్నీ ఉంటాయి ప్రొడక్ట్స్, నేను మీకు చెప్పినవన్నీ వంటింట్లో ఉంటాయి, ఒక్కసారి డెమో చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వస్తే కనుక వెంటనే మార్చుకోండి, ఇదే చెప్పేదండి. ఇప్పుడు దీనిని మనం మొక్కలకి వేసాం అనుకోండి, మొక్కలు ఏమవుతాయి సార్? చనిపోతాయండి. అదే ఈ నీళ్ళు మొక్కలకి వేసాం అనుకోండి, మొక్కలు ఏమవుతాయి? హెల్దీగా పెరుగుతాయి. అంటే మనం ఈ ప్రోడక్ట్ వాడడం ద్వారా మనకే కాదు పర్యావరణాన్ని కూడా కాపాడే బాధ్యత తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విషయమే తెలియజేయాలనుకుని ఇంత క్లియర్గా చెప్పానండి. ఓకేనండి. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ చూడడానికి తక్కువే అనిపిస్తుందండి, రేటు తక్కువే తక్కువ అంటారు. ఎవరైనా సరే నూట యాభై రూపాయలు అంటే ఇది కొంటారని కొనరు. కానీ రెండు లీటర్ లిక్విడ్లో వాడుకోవచ్చు, వాడుకుని అది కలుపుకుని వాడుకోవచ్చు అంటే ఖచ్చితంగా ఇది వాడతారండి. అంటే ఇక్కడ చూడడానికి తక్కువ కనిపించినా వాడుకలో చూసుకుంటే పాకెట్ గుల్ల గుల్ల చేస్తుందండి. ఇక్కడ చూడడానికి ఎక్కువే కానీ వాడుకలో చూస్తే చాలా తక్కువ పడుతుందండి ప్రైస్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా మీరు డెమాన్స్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క పర్సన్ కూడా వాడడానికి ఇంట్రెస్ట్ చూపుతారండి. ఓకేనండి. ఇప్పుడు ఏది వాడదామంటారు? ఇది వాడదామా, ఇది వాడదామా? ఓకేనండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఏదైనా డౌట్ ఉంటే లాస్ట్లో అడగండి, నేను మీకు.